YouTube channel viewers అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కోట చీరలు అన్ని రకాల చీరలు అని చెప్పేస్తాను. ఎక్కువ మాత్రం కోటా శారీసే కనిపిస్తున్నాయండి. కోటా చీరలతో మేము ముందుకొచ్చింది మీ రాధమ్మ. ముందుగా ఈ చీర గురించి, ఈ చీర కట్టుకుంటూ నేను పడిన ఆనందం గురించి మీకు తెలియచేయాలని అనుకుంటే, ఇది 6 months back తెప్పించడం జరిగింది. అప్పటికి అంటే మీకు చెప్పినప్పుడు, ఈ శారీ గురించి మీకు చెప్పినప్పుడు ఫ్యాన్సీ శారీ అని చెప్పాను. ఇప్పుడు కట్టుకుంటుంటే తెలిసింది, ఇన్ని చీరలు ముట్టుకునే <laughs> ఫ్యాబ్రిక్స్ అలవాటు అయిన తర్వాత ప్యూర్ టస్సర్ అండి ఇది. అందుకే ఇది ప్రైస్ ఎవరు తీసుకోలేదు, కుట్టించేసుకున్నాను, చాలా బాగుంది, డిఫరెంట్ కలర్ అని చెప్పేసి. చూడండి, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్, హ్యాండ్ కాదు, మెషిన్ ఎంబ్రాయిడరీ. బట్ చాలా లైట్ వెయిట్లో, చాలా అసలు కంఫర్టబుల్గా టస్సర్స్ ఇంత హ్యాపీగా ఉంటాయని నాకు ఈ అమ్మడం మొదలుపెట్టిన తర్వాత తెలిసింది. ఈ చీర గురించి ఏం తెలియకుండా అమ్మేద్దామని ట్రై చేసి కట్టుకున్న తర్వాత ఈ చీర అందం, దీని వాల్యూ తెలిసింది కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటూ కోట శారీస్ చూసేద్దాం. ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు కదా, అందుకని మళ్ళీ మీ ముందు తీసుకొచ్చాను. ఇది బ్లూ శారీ అండి. చిన్న గ్యాప్ బోర్డర్స్తో, ఒట్టి జరీ లైన్స్ అనొచ్చు, గ్యాప్ బోర్డర్స్ అని కంటే ఆ పైన ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మందార పూలు 2 కలర్స్లో డిజైన్ చేసి లీవ్స్ డిజైన్ చేశారు ఇలాగా బోర్డర్స్లో. ఇదంతా లైన్స్ వచ్చిందండి. జస్ట్ ఒక మన చెయ్యి అంత వచ్చింది, కొంచెం చిన్న చేయి కాబట్టి చిన్న చేయి కొలత పెట్టాను. పైనేమో ఈ వర్క్ లేకుండా ఇలా వచ్చింది. బ్లూ అండి, మంచి బ్లూ. సో రన్నింగ్ బ్లౌజ్ అండి. ఈ చీరలకి బ్లౌజ్ లేకపోతే క్లియర్గా మెన్షన్ చేసి చెప్తున్నాను. ఇది బ్లౌజు మనం రన్నింగ్లో కట్ చేసుకోవచ్చు. చీర పెద్దది కావాలనుకున్న వాళ్ళు 2 బెట్ కూడా వేసేసుకోవచ్చు, ఎందుకంటే ప్యూర్ కాటన్ కోట కాబట్టి. సో ఇదొక చీర. దీనిలోనే ఇంకొక కలర్ అండి, ఆరెంజ్ కలర్. ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైసెస్లో వస్తున్నాయి, అందుకనే తెప్పిస్తున్నాను నేను. ఈ చీర చాలా అంటే చాలా బాగుంది. దీని స్టార్చ్ కూడా కనిపించట్లేదు. ఇంకా దీనికి స్టార్చ్ ఉండడం వల్ల మనకి కొంచెం డల్ షేడ్ లా కనిపిస్తుంది బ్లూ. మరి మీకు వీడియోలో ఎలా వస్తుందో. ఇది స్టార్చ్ కూడా కనిపించకుండా మంచి ఆరెంజ్ అండి, గోల్డ్ స్పాట్ కలర్ అనొచ్చు. ఆరెంజ్ అన్న గోల్డ్ స్పాట్ కలర్ అన్న ఒకటే. సో ఇది కూడా సేమ్ బోర్డర్స్, సన్న లైన్స్ ఇచ్చి గ్యాప్ బోర్డర్స్ లాగా కింద జరీ అండ్ గ్రీన్ కలర్లో ఇచ్చారు. ఇంక ఇవి ఆల్మోస్ట్ చీర అంతా ఆల్ ఓవర్ ఒకటే కింద లెక్క కాబట్టి చూపించడానికి ఏముండదు. కలర్ చూస్ చేసుకోవడం. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్. సో ఇదొకటి. ఇది కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఇవి కూడా పైన కింద గోల్డ్ జరీ వచ్చింది. మొత్తం శారీ అంతా పూలు చల్లినట్టుగా అందంగా చూసారా ఎంత బాగుందో.
ఈ కలర్ పూలు ఉంటాయని అనొద్దు, ఎందుకంటే అన్ని రంగుల పూలు వచ్చేస్తున్నాయి మనకు ఆ కలర్స్. ఇది ఇంకా కొన్ని చోట్ల అయితే పూలకి గులాబీలకే ఇన్ని రంగులు కలిపేసేసి అమ్మేస్తున్నారు కలర్స్ వేసి. అలాంటిదే ఓ చీర అనుకుని ఈ చీర చూస్తే ఆనందపడిపోతే మీకు చూపించేస్తున్నా మీరు రాధమ్మ. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, వైలెట్ లావెండర్ కలర్ అనొచ్చు. ఈ చీర ఎవరికైనా నచ్చితే చాలా ఎంత పూలున్నా దీని మీద వర్క్ చాలా అంటే చాలా reasonable price and light weight. So ఇదొకటి చందేరిలో ఒక వెరైటీ అండి ఇది. చాలా చాలా బాగుంది. ఇది ఎలా వచ్చిందంటే చందేరియే కానీ క్రేప్ సిల్క్ అన్నట్టు జాలు వారినట్టు వస్తే ఎలా ఉంటుందో అలా ఉందండి ఫ్యాబ్రిక్. చాలా బాగుంది. చాక్లెట్ కలర్, దాని మీద డార్క్ కలర్ బ్రౌన్తో పింక్ అనొచ్చు, లేదంటే డార్క్ పింక్ అనొచ్చు. పళ్ళు అంతా ఇలా వచ్చింది. బోర్డర్ పైన కింద థ్రెడ్ బోర్డర్స్ లాగా వచ్చిందండి, గోల్డ్ థ్రెడ్ బోర్డర్స్ లాగా వచ్చింది. బ్లౌజ్ ఏమో ఈ కలర్ ఏం కలర్ అనాలో కాఫీ కలరే అనవచ్చు దీన్ని కూడానే, పౌడర్ కాదు కాఫీ కలర్. సో చీరంతా అసలు ఎంత స్మూత్గా ఉందంటే ఈ క్లాత్ వర్ణించడానికి కూడా మాటలు లేవు అన్నమాట. పౌడర్ చల్లుతుంటే చేతిలో ఎలా ఉందో ఈ చేయితో పట్టుకుంటే ఇది అలా ఉంది. ఇలా వర్ణిస్తున్నా అంటే అర్థమవుతుందని చెప్తున్నాను, నా ఫీలింగ్స్ అన్నీ చెప్పేస్తున్నాను. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టింది. మడత మార్చేసి మేము రాధమ్మ. ఇంకా ఇది చాలా మంది అడిగారు, ఒక్కటే ఉంది అప్పుడు, ఇప్పుడు సెకండ్ వన్ అవైలబుల్ అయ్యింది. కోట సిల్క్ కోట లాగా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ డోరియా కాటన్ kota doria అంటున్నారు వీటిని. దీనికి పైన కింద ఇలా టెంపుల్ బోర్డర్స్ లాగా డిజైన్ చేసి గోటా వర్క్ అంటారా, గోటా వర్కే అండి ఇది. ఇదేమో పైపింగ్ చేశారు రెడ్ కలర్ క్లాత్ తోటి, లోపలంతా గోల్డ్ చెక్స్ వచ్చినాయి. పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉందండి. శారీ మొత్తం బ్లౌజ్ రెడ్ వచ్చింది, ఓన్లీ బోర్డర్స్ ఇచ్చారు బ్లౌజ్. శారీ అంతా ఇది అర్థమైందని అనుకుంటున్నాను. ఆరెంజ్ రెడ్ పింక్ కాంబినేషన్స్లో ఒక రేంజ్లో కనిపిస్తుంది. పళ్ళు జస్ట్ మనం ఇది ఫాల్ కూడా కుట్టించుకోకర్లేదు, కట్టుకోవచ్చు అన్నట్టుంది. ఓన్లీ బ్లౌజ్ కుట్టించుకుని అంత బాగుంది చీర. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇందులో మొన్న ఒక ఎల్లో చూపించాను కదా, ఇందులోనే పింక్ కలర్ అండి. నాకు ఇష్టమైన రేడియం పింక్కి గ్రీన్ కాంబినేషన్లో గోటా వర్క్లో రాజస్థానీ వర్క్స్ అండి ఇవన్నీ. pure silk kota అండి, కాటన్ కోటా కాదు ఇది. వర్క్ బోర్డర్స్లో ఇలా వచ్చింది. పైన ఇదంతా బోర్డర్ అంతా ఇలా డిజైన్ చేశారు. బ్లౌజ్ రన్నింగ్ వచ్చిందండి.
పళ్ళు అంతా ఇగో పళ్ళు అంతా ఇలా వచ్చింది. జస్ట్ మనం ఈ కలర్ పెట్టికోట్ వేసుకుని గ్రీన్, డార్క్ గ్రీన్ మన దగ్గర ఏది బ్లౌజ్ ఉన్నా వేసుకుని, లేదంటే సేమ్ కలర్ కానీ వేసుకుని కట్టుకున్నా కూడా ఇది పార్టీ వేర్లా కనిపిస్తుంది. ఇంత తక్కువ రీజనబుల్ ప్రైస్లో ఇంత మంచి చీర. ఇంకా ఇది అసలు ఈ చీరల్ని ఇంత ఇంత వర్క్ చేయడానికి అసలు వాళ్ళు ఎంత శ్రమ పడతారో అనిపించింది నాకు. ఇది ప్యూర్ కాటన్ కోట. దీనికి మొత్తం అంతా క్లాత్ని వర్క్ చేసి చుట్టూ బోర్డర్స్ లాగా నేను చేయించుకున్నానండి, డిజైన్ చేసి, ఎవరు వేసుకోకూడదు ఈ టైప్ అని. నాకు ఒకటి దొరికితే అలా తెప్పించాను. మొత్తం అంతా మధ్యలో పువ్వులు లతలు అన్నీ అల్లారు. ఈ బోర్డర్లో కుట్టిన క్లాత్ని, ఇది బ్యాక్ సైడ్ ఈ బోర్డర్ అంతా రెడ్ మెరూన్ కలర్ క్లాత్ని డిజైన్ చేసి కుట్టారు. దాన్నే మనకి బ్లౌజ్ కింద ఇచ్చారు. చాలా అంటే చాలా స్టైలిష్గా ఉంటుంది ఇది కట్టుకుంటే. ప్యూర్ కాటన్ కోట అండి ఇది. ప్రింట్లు మాత్రం ఏం ప్రింట్ అంటారు దీన్ని, బ్లాక్ ప్రింట్స్ అనొచ్చేమో అండి. సో కాటన్ కోట. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది విదర్భ కోట అండి. విదర్భ బోర్డర్స్తో ప్యూర్ కాటన్ కోట అండి. ఇవి 5,000 6,000కి తెప్పించేసి అదే ప్రైస్కి నేను అమ్మాను. ఇప్పుడు కొంచెం రీజనబుల్గా అనిపించింది. మ్యాంగో ఎల్లోకి పింక్ బోర్డరు, పళ్ళు అంతా ఇలా వచ్చిందండి. విదర్భ అంటేనే మనకు ఆల్మోస్ట్ ఇది బ్లౌజు చూపించేస్తున్నాను. ఇవి కొంచెం ప్రైసీ అని అందరికీ తెలుసు కదా. ఇందులో మళ్ళీ విదర్భ బోర్డర్స్లో సిల్క్ కోటలు కూడా వస్తున్నాయి. శారీ మొత్తం ఇలా వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ప్యూర్ కాటన్ అండి ఇది. బోర్డర్ కాటన్, థ్రెడ్ బోర్డర్లో వాడిన థ్రెడ్స్ కాటన్, శారీ మొత్తం కాటన్. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంక ఇది కోటాలో అనదర్ వెరైటీ. నేను ఆల్రెడీ ఇచ్చాను ఇది. దానిలో చిన్న చేంజెస్ వచ్చినాయి. మనం రెడ్లో, ఆరెంజ్లో, హాఫ్ వైట్లో ఇచ్చాను. ఇప్పుడు ఇది వైలెట్ కలర్లో వచ్చింది. శారీ మొత్తం ఇది ఏదో జరీ కోటాలు ఉంటాయి కదా, అంత వాల్యుబుల్గా కనిపిస్తుందండి. పళ్ళు అంతా ఇలా ఉంది. పళ్ళు ఇలా ఉంది. శారీ మొత్తం ఇలా వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఈ చీర పైన కింద same borders, light weight, handloom. ఎవరికైనా ఈ చీర నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. అందులోనే అందులో కాదు, ఇది సిల్క్ కోట. చాలా అంటే చాలా బాగుంది. ఇది లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి pure silk Kota, party wear. చిన్న చిన్న పార్టీలు కట్టుకోవచ్చు, క్యాజువల్గా కట్టుకోవచ్చు, అన్ని విధాలుగా పనికొస్తుంది. ఇది సిల్వర్ కలర్ బుటీస్ ఇచ్చి పైన కింద సేమ్ బోర్డర్స్ ఇచ్చి శారీ మొత్తం ఇలా వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. సేమ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. పళ్ళు అంతా జరీ వచ్చింది. ఈ చీర ఓవరాల్ లుక్ ఇలా వచ్చిందండి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి.
ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది ఇది. ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది, చాలా బాగుంది. ఇది ఆల్రెడీ ఒకటి ఇచ్చాను నేను, వైలెట్ కలర్. వైలెట్ కలర్ select చేసుకుని పెట్టుకున్నారు, ఇంకా వెళ్ళలేదు అనుకుంటాను. ఇది ఒక కలర్ అండి. వాళ్ళకి ఇంకా ఎక్కువ శారీస్ కావాలి, అన్నీ కలిపి పంపిద్దరమ్మా అని ఉంచేసారు, నా దగ్గరే ఉంది. ఇదిగో ఇదొక చీర, ఇందులో ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. Pure cotton, pure handloom, pure hand work కాదండి, మెషిన్ వర్క్. ఇదంతా దగ్గర దగ్గరగా వర్క్ వచ్చిందండి. ఇది బ్లూ, వైలెట్, ఇదంతా ఎంబ్రాయిడరీ సేమ్ కలర్తో చేస్తూ వైట్ మాత్రం ఇలా డిజైన్ చేశారు. సో ఇది ఒక చీర, ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇందులో ఒక చీర ఇచ్చాను ఆల్రెడీ, అందులోనే ఇంకొక కలరు, ఇది లావెండర్ కలర్. నేను పింక్ ఇచ్చిన, పింక్ ఒకటిని పిస్తా గ్రీన్ ఒకటి ఇచ్చినట్టున్నాను. ఇది సేమ్ ఇందులోనే. ఇది చాలా అంటే చాలా బాగుంది. Applique work, embroidery work, blouse ఏమో ఇలా డాట్స్ ఇలా ఇచ్చారు. ఈ పైన అంతా ఇది పళ్ళు అండి. యాజ్ it ఈస్గా మనం కట్టేసుకోవచ్చు ఈ చీరని. ఫాల్ కుట్టించుకోవాలి. పళ్ళు అంటే వాళ్ళే డిజైన్ చేసేసారు. సో చీర అంతా ఇలా వచ్చింది. ఈ చీర ఎవరికైనా కావాలి అంటే ఫోటో తీసి పెట్టండి. కొంచెం ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఇంకొంచెం ఇంకా ఫైన్ ఫ్యాబ్రిక్ అన్నమాట, ఇంకా స్మూత్గా ఉంది ఇది. అసలు కాటన్ కోటాలే స్మూత్గా ఉంటాయంటే దానికంటే ఎక్కువ కొంచెం స్మూత్గా అనిపించింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే నా చేతిలో నలుగుతుంది అని ఊహించుకుంటూనే కొనుక్కోండి. అసలు ఎలా చెప్తున్నా, అసలు నీకు ఎంత ధైర్యం అంటారు ఇప్పుడు ఎవరైనా. శత్రువులు ఎక్కువైపోయారు రావండి. ఏం పర్లే, నేను ఒకటి చెప్తానే, ఇదంతా అయిపోయిన తర్వాత ఒక కథ చెప్తాను. కథ ఇది చుడిదారండి, మొన్న కూడా ఒకటి చూపించాను కదా, అందులోనే ఇంకొకటి కంచి కోట చుడిదారు. టాప్ ఇది, చున్నీ ఇది. ఇది కంచి, సారీ కంచి కాటన్ అండి. కోట చూపించి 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 కోట అని వచ్చేసింది. సారీ ప్యూర్ కంచి కాటన్ శారీస్ కడతాం కదా, వెరీ రీజనబుల్ ప్రైజెస్లో. ఇది చున్నీ, ఇది టాప్కి మస్టర్డ్ ఎల్లో కండి, పింక్, మంచి పింక్, రాణి పింక్ బోర్డర్స్తో వచ్చింది. దీనికి బాటమ్ మనం లెగ్గిన్స్ వేసుకుంటేనే సరిపోతుంది. అవి కూడా పెడితే మనం కట్ చేసి ఇస్తారనుకుంటాను. నేను ఓన్లీ ఇలా దొరికితే చాలా అన్నట్టు తెచ్చేస్తున్నాను కొన్ని కొన్ని వెరైటీస్. సో ఇది ఒక డ్రెస్, ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇక్కత్ డ్రెస్ అండి ఇది, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఇచ్చేసారు, దీనికి కూడా బాటమ్ ఇచ్చారు. కంచి కాటన్స్లో మనకి ఇవ్వలేదు.
ఇది చున్నీ అండి. ఈ ప్యూర్ కాటన్స్, మెర్సిడైజ్డ్ కాటన్ కాదు, ప్యూర్ కాటన్. కాటన్లో 2 టైప్స్ ఉంటాయి మనకి ఇక్కత్తులో. నేను చూసినవి ఈ మామూలు డైరెక్ట్ కాటన్ తయారైనట్టు తయారు చేస్తే కొంచెం రఫ్గా వస్తుంది. దీన్ని మెర్సిడైజ్డ్ అంటున్నారు. నాకు తెలిసింది వాళ్ళు చెప్పింది నాకు అర్థమైన భాషలో మీకు చెప్తున్నాను. ఇన్ కేస్ నన్ను కరెక్షన్ చేసే వాళ్ళు ఉంటే నేను నాకు తెలియచేసినట్లయితే నేను కరెక్ట్ చేసుకుంటాను, తెలుసుకుంటాను. సో ఇది చున్నీ, ఇది బాటము, ఇది టాప్ అండి. సో ఈ డ్రెస్ ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఈ రోజుకి ఇవే చీరలతో చిన్న మాట ఈవేళ ఎందుకో నేను ఫీల్ అయ్యింది మీతో షేర్ చేసుకోవాలనుకుంటూ చెప్పదలుచుకున్నాను. ఎవరినైనా పెద్దలు ఎవరైనా వచ్చారు సపోజ్, వాళ్ళని మనల్ని హర్ట్ చేశారు వాళ్ళు, అప్పుడు మనం వాళ్ళని ఏమి అనకూడదు. మనం బాధపడినా కూడా అయ్యో బాధపడ్డానమ్మా అని మనం నమ్మిన భగవంతుడికి తెలియచేసుకోవాలి. కానీ ఇదేంటమ్మా వీళ్ళు మనల్ని బాధ పెట్టారు, వాళ్ళ పెద్దలు, వాళ్ళ జన్మతః భగవంతుడు వాళ్ళకి ఎంతో అదృష్టం ఇస్తే కానీ మనం వాళ్ళ దగ్గరికి చేరటమో, వాళ్ళ మనల్ని చూడటమో, మనం వాళ్ళని చూడటమో జరగదు. అలాంటి వాళ్ళ చుట్టూ కూడా దేవతా శక్తులు ఉంటారు. ఇప్పుడు నేనున్నాను, నేను నమ్మిన నా అమ్మవారు నాకు నచ్చినట్టుగా ఉండడం, ఆ అమ్మకి నచ్చినట్లు నేను ఉండాలనుకోవడం, ఇవన్నీ ఒక్క చైన్ కింద తీసుకుంటే ఆ తల్లి చుట్టూ ఉండే శక్తులన్నీ మన చుట్టూ ఉంటారు. అలా పెద్దలు వచ్చినప్పుడు వాళ్ళ చుట్టూ వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు నమ్మినట్టు వాళ్ళ తరతరాలుగా వచ్చిన శక్తులు వాళ్ళ చుట్టూ ఉంటాయి. అప్పుడు మనం ఎంత జాగ్రత్తగానో వాళ్ళ వల్ల మనకి బాధ అనిపించినా కూడా మనం వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయటమో అమ్మ దగ్గర బాధపడి వదిలేయాలి. ఇప్పుడు మనం వాళ్ళని ఏమైనా అంటే మనకి దోషం అంటుకుంటుంది. సో కొంచెం నాకేవో కొన్ని కొన్ని అలా మనసుకు అలా అనిపించిన భావనలు నేను చెప్పింది అమ్మవారి భక్తులకి ఎవరికైనా అర్థమవుతుందని ఉద్దేశంతో తెలియచేస్తూ, ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మనల్ని బాధ పెట్టిన కొంతవరకు భగవంతుడితో చెప్పుకుంటూ, అలాని చేతకాని వాళ్ళలాగా ఉండిపోవద్దు. డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మీరు ఇలా అన్నారేంటి అని అడగడం వేరు. కానీ మనం 10 మంది దగ్గర నేను ఇలా బాధపడ్డాను, నేను ఇలా బాధపడ్డాను, నేను అలా చెప్పుకుంటూ వెళ్ళడం వల్ల దోషం పెరిగిపోతూ ఉంటుంది. కొంచెం స్ట్రైట్ ఉందాం, తప్పితే ఇంకా దాని గురించి ఆలోచించి మనసు బాధ పెట్టుకుని ఇవన్నీ మనసు బాధ పెట్టుకునే అవసరం లేదు, వదిలేయాలి ఎక్కడక్కడ. కొన్ని కొన్ని ఇష్యూస్ని మనం వదిలేయటం వల్ల మనశ్శాంతి వస్తుంది, దాన్ని పెంచుకుని ఆలోచించుకోవడం వల్ల మనశ్శాంతి పోతుంది. సో ఏదో చిన్న విషయం చెప్పాను, అర్థమయ్యేలా చెప్పాను అని అనుకుంటున్నా. మేము ముందు నుంచి సెలవు తీసుకున్నాం. మీరు రాధమ్మ, thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.